పశ్చిమగోదావరి జిల్లా గణపవరం మండలం పిప్పర గ్రామంలో శివాలయం వద్ద సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు ఘనంగా నిర్వహించారు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనే లక్ష్యంతో వివిధ ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో భాగంగా శివాలయం వద్ద అందరివాడు కొలనువాడు సుబ్బరాజు ఆధ్వర్యంలో ఘనంగా సామూహిక వ్రతాలు నిర్వహించడం జరిగింది. ఆ గ్రామానికి అన్ని వర్గాల వారు ఈ మహత్తరమైన కార్యక్రమాన్ని లో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమం అనంతరం సుబ్బరాజు ఆధ్వర్యంలో విందు భోజనాలు తలపించేలా అన్న సమారాధన నిర్వహించారు. గ్రామంలో అధిక సంఖ్యలో భక్తులు రావడంతో కిటకిటలాడిన శివాలయం ప్రాంగణం అంతా పండుగ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా సుబ్బరాజు మాట్లాడుతూ కార్యక్రమాన్ని ఇంత అత్యంత వైభవంగా జరపడానికి కారణమైన గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. వచ్చే శుక్రవారం కార్తీక పౌర్ణమి సందర్భంగా శివాలయం వద్ద కార్తీక దీపోత్సవం కార్యక్రమం జరుగుతుందని, గ్రామంలోని ప్రజలు ఈ కార్యక్రమం కూడా కళ్ళవిందుగా జరుపుకోవాలని సుబ్బరాజు కోరారు.
పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకుని మన పిప్పర గ్రామంలో ఉన్నటువంటి ఈ శివాలయం దగ్గర ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మీ కొల్లవాడ సుబ్బరాజు ఆధ్వర్యంలో గ్రామస్తులందరి కొరకు మొత్తం అన్ని కులాల వారిని కలుపుకుంటూ ఈ కార్తీక మాసంలో మన ఆదివారం నాడు వన సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం సమస్తం ఊరందరికీ కూడా. అలాగే ఈ రోజు ఏకాదశిని పురస్కరించుకుని ఇదే శివాలయం దగ్గర మొత్తం ఊళ్ళో ఉన్నటువంటి అన్ని కులాల వారి కోసం సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు ఈ రోజున కూడా నిర్వహించడం జరిగింది. అందరూ కూడా భక్తులందరూ కూడా విధిగా పాల్గొన్నారు. అలాగే వ్రతాల అనంతరం వచ్చినటువంటి భక్తులకు, చేయించుకున్నటువంటి జంటలకు అందరికీ కూడా అన్న అన్న సమారాధన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వచ్చే శుక్రవారం నాడు పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, ఆ రోజున కూడా ఇదే శివాలయం దగ్గర కన్నుల పండగగా కార్తీక దీపోత్సవం కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. విధిగా ఈ కార్యక్రమాలకి మా పిప్పర ఏరియాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా విచ్చేస్తారు. వచ్చే శుక్రవారం నాడు కార్తీక దీపోత్సవం కార్యక్రమం. ఈ అన్ని కార్యక్రమాలు కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ మీ కొల్లవాడ సుబ్బరాజు ఈ పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకుని పిప్పర గ్రామ శ్రేయస్సు కోసం అందరి సహకారంతో ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమాలకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, అభినందనలు అందరికీ కూడా. ప్రతి ఒక్కరికి కూడా కార్తీక మాసం శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరి వాడు మీ కొల్లవాడ సుబ్బరాజు, పిప్పర.
రాహవే కేతవే నమః. ఇప్పుడు మీరు పెట్టేటువంటి తొమ్మిది కూడా నవగ్రహాలు, సూర్యుడు, చంద్రుడు, కుజుడు కూడా కారణం ఈ నవగ్రహాలు. బాగున్నా వీళ్ళే బాగు. సూర్య ధ్యానం ప్రవక్ష్యామి మమ శరీర ఆరోగ్యం చేసుకుని చక్కటి ఆరోగ్యం వాంఛ దండం పెట్టుకుని సూర్య భగవానుడికి అందరూ కూడా.
మళ్ళా చెప్పండి. చంద్రారిష్ట వక్ష్యామి మమ మనః పీడోప శాంతయే. అందరూ కూడా చంద్రుని నమస్కారం శాంతయే. అందరూ కూడా కుజుడు దండం పెట్టుకుని నమస్కారం చేసుకుని మనకు ఉన్నటువంటి స్థలాలు, పొలాలు, గృహ పూజాంచ కారయే శాంతయే. అలా బుధుడు నమస్కారం చేసుకుని చక్కటి జ్ఞానం ఇవ్వాలి, మంచి బుద్ధి ఇవ్వాలి, దండం పెట్టుకోండి. అలాగా ముందు గంధం రాయండి అమ్మా, తర్వాత పసుపు పొట్టు పెట్టండి, తర్వాత కుంకుమ పొట్టు పెట్టండి, తర్వాత ఆడవాళ్ళు ఏమో పుష్పం పెట్టండి, మగవాళ్ళు తులసి దళం పెట్టండి. ఇలా లేచి నుంచోండి, ఇబ్బంది కూడా లేచి నుంచోండి, ఇబ్బంది పడకండి. చెప్పండి అందరూ. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదు. ఆ పాదాలు అలాగే మీకేసి ఉండాలి పాదాలు. ఆ నమస్కారం చేసుకోండి, స్వామి దగ్గర నమస్కారం చేసుకోండి అందరూ కూడా. మీరు ఆంధ్ర శ్రీరామ సంస్కృత గురు అందరూ కూడా నమస్కారం. గోవిందా గోవిందా. తులసిమాల స్వామి నమః. ధ్యాయామి. అత్యంత పూజ అందరూ కూడా. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. నవరత్న సింహాసనార్థం పుష్పం స్వామి దగ్గర నవరత్న సింహాసనార్థం పుష్పం సమర్పయామి. చంద్రమామను సో జాతర చక్షు ప్రాణ ద్వారజయిత నమాయన స్వామి ఓం ప్రాణ సమర్పయామి. మధ్య మధ్య సమర్పయ ఉత్తరం సమర్పయామి, హస్తప్రక్షాళయామి, పాదప్రక్షాళయామి, శుద్ధాచమన్యం సమర్పయామి.
తీసుకోండి.
కొంచెం పక్కన చేసుకోండి.
ముందు శుభ్రత, ముందు శుభ్రత, పరిశుభ్రత. ఎవరిని కూడా ఎదుటి ఇబ్బంది పెట్టి పనులు ఎప్పుడు చేయకుండా ఉంటే ఆ దేవుడు మీకు ఎప్పుడు కూడా చల్లగానే చూస్తాడు. అందరూ కూడా దయించి అందరూ కూడా అర్థం చేసుకుని ఎక్కడ పడితే అక్కడ మీరు పేరు లేకుండా ఎక్కడ పడితే అక్కడ యాత్ర చేయించింది మీకోసమే.
ఓం శివాయ నమ శివాయ, ఓం శివాయ శంకర, ఓం శివాయ నమ శివాయ, ఓం శివాయ శంకర, పిప్పర సోమేశ్వరాయ ఓం శివాయ శంకర, పిప్పర ఓం శివాయ శంకర, శంకర ఓం శివాయ శంకర, పెనుగొండ శివాయ ఓం శివాయ శంకర, లకర శివాయ శంకర, కోటిపరమేశ్వర ఓం శివాయ శంకర, ఓం శివాయ నమ శివాయ, ఓం శివాయ శంకర. అభయ ఆపద్బాంధవ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామ.